Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రామ్ చరణ్ గారి అప్కమింగ్ ఫిలిం పెద్ది సినిమాకి సంబంధించిన ఫస్ట్ లుక్ని మొన్న రీసెంట్గా రిలీజ్ చేశారు. అయితే ఆ ఫస్ట్ లుక్ పైన కొన్ని కామెంట్స్ అయితే వినిపించాయి, ఇది పుష్ప లుక్లా ఉందా అని చెప్పేసి కూడా కొన్ని విమర్శలు రావడం మనం చూసాం సార్. అయితే ఇవాళ ఈ సినిమాకి సంబంధించిన గ్లిమ్స్ అయితే రిలీజ్ అయింది. మరి గ్లిమ్స్ మీకు ఎలా అనిపించింది? మరి పుష్ప అది తో కంపేర్ చేస్తున్నారా లేదా కంప్లీట్ డిఫరెంట్గా ఉందా? మీకు ఎలా అనిపించింది సార్ గ్లిమ్స్?
అంటే అదేమో అల్లు అర్జున్ లా కనిపించాడు రామ్ చరణ్ అన్నారు. అయితే ఇక్కడ గ్లిమ్స్కి వచ్చేసరికి ఇంకో కంపారిజన్ నడుస్తుంది, ఇది లగాన్ లాంటి కథ అని.
అవును.
అంటే ఒక టోటల్ రూరల్ బ్యాక్డ్రాప్లో సినిమా ఉండబోతోంది అన్నట్టుగా ఒక హింట్ ఇచ్చాడు ఆయన ఈ గ్లిమ్స్ నుంచి. అలాగే ఉత్తరాంధ్ర యాసలో మాట్లాడాడు ఆయన. అంటే ఒకేలాగా నడవటానికి, ఒకేలాగా ఆడటానికి ఇదంతా ఇంత పెద్ద జీవితం అవసరమా అనే డైలాగ్ ఇక్కడ కీలకం. అదే టోటల్ కథని నెరేట్ చేసేటువంటి డైలాగ్.
ఓకే.
ఒకేలాగా ఆడటం, ఒకే ఆట ఆడటం, దానికి ఇంత జీవితం అవసరమా అన్న డైలాగ్ వెనకాల ఆల్రెడీ ఈ సినిమాకు సంబంధించి రకరకాల క్రీడా వ్యవహారాలు నడుస్తున్నాయనేది విన్నాం మనం. షూటింగ్ వాళ్ళు క్రికెట్ నడిపారు, అలాగే రెజ్లింగ్ నడిపారు, ఇంకేవో 2-3 క్రీడలు నడిచినాయని విన్నాం మనం. ఈ నేపథ్యంలో కథ ఏమై ఉండొచ్చు అనేది ఒక బ్యాక్డ్రాప్లోకి వెళ్ళి ఇది క్రీడా మైదానం నేపథ్యంలో జరిగేటువంటి ఇంకేదో మాఫియా స్టోరీ అన్నట్టుగా ఒక స్పెక్యులేషన్, ఒక ఊహించుకోవడానికి అవకాశం కల్పించాడు ఆయన. ఇప్పుడు ఆ ఊహల ప్రాతిపదికన ఈ డైలాగును చూస్తే ఇతను ప్రతి క్రీడలోనూ తనదైన ముద్ర వేయటానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఈ క్యారెక్టర్.
ఓకే.
ఈ క్యారెక్టర్ రూరల్ బ్యాక్డ్రాప్లో మొదలై టోటల్గా స్పోర్ట్స్ వరల్డ్లో తనకంటూ ఒక చరిత్రను క్రియేట్ చేసుకునేటువంటి క్యారెక్టర్గా నడిచే అవకాశం కనిపిస్తోంది. దీంతో పాటు ఇది కేవలం అక్కడికే పరిమితం అవుతుందా, లేదు క్రీడా మైదానానికి బయట జరుగుతున్నటువంటి అనేక వ్యవహారాల్లో కూడా ఈ పాత్ర విస్తరిస్తుందా అంటే, ఇంత కమిట్మెంట్ టువర్డ్స్ గేమ్ ఉన్న క్యారెక్టరు ఇక్కడ జరిగేటువంటి రాజకీయాలని యాక్సెప్ట్ చేయలేక ఆ రాజకీయాల మీద తిరుగుబాటులో భాగంగా తను ఎటువైపు ఎక్స్పాండ్ అయ్యి ఏ ఏ యుద్ధాలు చేస్తుంది అనేది కీలకం అవుతుంది. సో ఈ బ్యాక్డ్రాప్లో ఈ క్యారెక్టర్ ఏమిటి అనేది ఆయన కేవలం క్యారెక్టర్ రివీల్ చేయడంతో పాటు కథని కూడా కొంత అవతల వాళ్ళు గెస్ట్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూనే ఆ డైలాగ్ పెట్టాడు. అందుకని ఆ డైలాగ్లోనే కథ చెప్పే ప్రయత్నం చేశాడు.
బుచ్చిబాబు. దీని వెనకాల సుకుమార్ రైటింగ్స్ కూడా ఉంది. ఈ సినిమా ప్రొడక్షన్లో వాళ్ళు కూడా భాగస్వాములే. వాళ్ళతో పాటు మైత్రి మూవీ మేకర్సు, ఇంకొక బ్యానరు, వీళ్ళందరూ కలిసి చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. అతనికి సెకండ్ సినిమా సిండ్రోమ్ అనేది ఒకటి వెంటాడుతోంది బుచ్చిబాబుని.
అవును.
ఉప్పెన తర్వాత చేస్తున్నటువంటి సినిమా సెకండ్ మూవీ చాలామంది డైరెక్టర్లను ఇబ్బంది పెట్టిన సందర్భం మనకు తెలుసు. ఇతనికి సెకండ్ మూవీ ఎలా ఉండబోతోంది అనేది, అంటే దీనికి అతీతంగా నడిచిన కెరియర్లు కూడా ఉన్నాయి మనకు తెలుసు. అంటే సెకండ్ మూవీ ఫస్ట్ మూవీ కంటే కూడా బిగ్గెస్ట్ హిట్లు అయినటువంటి డైరెక్టర్లు కూడా ఉన్నారు. ఉదాహరణకు రాజమౌళికి స్టూడెంట్ నెంబర్ 1 కంటే కూడా సింహాద్రి పెద్ద హిట్, పైగా సోలో హిట్ అది.
ఓకే.
అది రాఘవేంద్రరావు గారి దర్శకత్వ పర్యవేక్షణ వ్యవహారం ఉన్నాయి స్టూడెంట్ నెంబర్ 1కి, దీనికి సోలో డైరెక్టర్ ఆయన. పైగా ఇంకొక డైరెక్టర్ని పెట్టి తీసేసి ఇతన్ని పెట్టుకున్నారు. అప్పుడు పవన్స్ శ్రీధర్ అనే అతను డైరెక్ట్ చేయాలి ఆ సినిమా ఒరిజినల్గా. అతనితో కొంత షూట్ అయ్యి అతన్ని తీసేసి ఈయన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కథ కూడా మార్చుకున్నాడు ఈయన. అలా ఆ సెకండ్ సినిమాతో చాలా పెద్ద హిట్ కొట్టిన డైరెక్టర్లు కూడా మనకు ఉన్నారు కాబట్టి మేబీ ఆ ఏరియాలో సానా బుచ్చిబాబు ఏదైనా తన ముద్ర వేయబోతున్నాడా అనేది కూడా ఒక హోప్ ఇచ్చాడు. దీని ద్వారా, గ్లింప్సెస్ ద్వారా ఒక హోప్ అయితే క్రియేట్ చేయగలిగాడు. ఇది డెఫినెట్గా ఏది కోరుకుంటున్నారో రామ్ చరణ్ అభిమానులు అది ఉండబోతోంది. ఇది కేవలం లగాన్ లాంటి సినిమా అనుకుంటే పొరపాటే.
ఓకే.
అలాగే ఆ గెటప్ చూసి ఇదేదో పుష్ప గెటప్ అనుకున్నారు, కానీ నిజానికి పుష్ప గెటప్ టైంలో కూడా రంగస్థలం గెటప్ గురించిన చర్చ జరిగింది. అది రంగస్థలం ఎక్స్పాన్షన్ అనుకుంటే ఇది పుష్ప ఎక్స్పాన్షన్ అనుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అంటే ఇంకొక ధోరణిలో వ్యక్తం అవుతుంది. ఇది ఇక్కడే ఉంటుందని అనుకోలేము. ఎలాగైతే అక్కడ శేషాచలం అడవుల్లో మొదలైన కథ విదేశీ గడ్డలో పోరాటాలతో నడుస్తోంది. పుష్ప 2కి సంబంధించి చెప్తున్నాను.
అవును.
జపాన్ హార్బర్లో పోరాటాలు అవన్నీ చూసాం కదా మనం. అందుకని ఇది కూడా అంతర్జాతీయ వేదికల మీదకు వెళ్ళే కథే. ఇది గ్రామంలో మొదలై గ్లోబల్గా నడిచేటువంటి స్టోరీ. ఇది క్రీడా నేపథ్యంలో ఉన్నటువంటి అన్ని అంశాలు కేవలం క్రికెట్ మైదానానికో లేకపోతే మరొక స్టేడియంకో లేకపోతే ఒక చిన్న చదరంగపు బల్లకో పరిమితమైనటువంటి కథ కాదు. ఇవన్నీ ఉంటాయి దానిలో. ఈ అన్ని అంశాలు ఉంటాయి. ఈ అన్ని అంశాలు ఉంటూనే స్పోర్ట్స్ వెనకాల నడుస్తున్నటువంటి అనేక, అది ఒక రకంగా స్పోర్ట్స్ మాఫియా అనొచ్చు. ఈ స్పోర్ట్స్ మాఫియా తాలూకా వ్యవహారాలు, మ్యాచ్ ఫిక్సింగ్లు, బెట్టింగ్ మాఫియాలు, ఇవన్నీ సమకాలీన సమాజంలో క్రీడల నేపథ్యంలో జరుగుతున్న నేరాలకు సంబంధించిన వ్యవహారాలు కూడా ఇందులో ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి.
ఓకే.
అందుకని బిగ్ స్కేల్లో ఉంటుంది సినిమా. ఏదేదో రూరల్ బ్యాక్డ్రాప్లో ఆయన ఏదో బ్యాట్ పట్టుకొని రఫ్గా ఆ డైలాగ్ డెలివరీతో పాటు ఆయన అపీరెన్స్ కూడా చాలా రగ్గడిగా కనిపించింది. ఒక రగ్గడ్ గెటప్తో అలా దూకి వచ్చి ఆ బ్యాట్ పట్టుకుని దాన్ని షాట్ కొట్టేటువంటి విధానము అవన్నీ కూడా చాలా కష్టపడి డిజైన్ చేసి మాస్ ఆడియన్స్ని రెచ్చగొట్టే పద్ధతిలోనే చిత్రీకరణ ఉంది.
Okay.
ఇది దీనికోసం చాలా కసరత్తు చేశాడు అతను. అంటే ఉప్పెన నుంచి ఈ సినిమాకు చాలా గ్యాప్ దొరికింది. ఈ గ్యాప్ మొత్తం కూడా చాలా కసరత్తు చేశాడు. రకరకాలుగా ఈ కథని తీర్చిదిద్దే ప్రయత్నాలు అయితే చేశాడు.
Okay.
ఆ కష్టం కనిపించింది దీనిలో. సో సినిమా డేట్ కూడా రివీల్ చేశారు. అది March 27th అన్నారు.
March 27th next year. Ram.
27th 28th అనేది పక్కన పెడితే సినిమా రిలీజ్ డేట్ ప్రపంచానికి చెప్పేశారు. కాబట్టి కమిట్మెంట్ ఉంది. ఇప్పుడు కమిట్మెంట్ ఉంది.
ఓకే.
సినిమా నెమ్మదిగా ప్రమోషన్లోకి వచ్చేసినట్టుగానే భావించాలి. ఇదేదో గ్లిమ్స్ మాత్రమే కాదు, త్వరలో టీజరు, తర్వాత నెమ్మదిగా ట్రైలరు, ప్రమోషన్ మొదలుపెట్టి, అంటే రామ్ చరణ్ అభిమానులకి ఓటీటీలో కొంత ఆ సినిమా మూమెంట్ చూపించింది గేమ్ చేంజర్. ఆ మూమెంట్ చూసి కొంత హ్యాపీగా ఉన్నారు. కానీ థియేటర్కల్గా మనం ఒక పెద్ద హిట్ కొట్టలేకపోయామనేటువంటి ఒక వెలితి ఉంది వాళ్ళలో. ఆ వెలితిని తీర్చే సినిమాగా దీన్ని వాళ్ళు భావించడానికి ఒక హోప్ అయితే ఇచ్చింది. కాబట్టి ఆ కమిట్మెంట్ని నిలబెట్టుకునేలాగా సినిమాని రెడీ చేసి రిలీజ్ చేసి తను సెకండ్ ఫిలిం సిండ్రోమ్ నుంచి బయటపడాలి, రామ్ చరణ్ని బయటకు తీసుకురావాలి, థియేటర్కల్గా రామ్ చరణ్ కెపాసిటీకి తగినటువంటి హిట్ ఒకటి ఇచ్చి అభిమానులను ఆనందపరవశులను చేయాల్సిన బాధ్యత ఉంది అతనికి. ఏ పెద్ద హీరో సినిమా డైరెక్టర్ కానీ ఆ రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా ఉంటుంది.
Okay.
ఆ రెస్పాన్సిబిలిటీని ఫీల్ అయ్యే సినిమా చేస్తున్నాడు అతను. ఈ అంచనాలన్నింటినీ బ్రేక్ చేసే సినిమా అవుతుంది పెద్ది అనేటువంటి ఒక భరోసా అయితే కల్పించింది ఈ Glimpse.
Okay. Okay sir.
చూద్దాం మరి ఎలా ఉండబోతోంది సినిమా అనేది ఆ సినిమా రిలీజ్ అయ్యాక మాట్లాడుకుందాం మళ్ళీ.
Okay sir, next year March 27th అన్నారు. అంటే రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా ఆ సినిమా రిలీజ్ చేస్తామన్నారు. దాని ముందు రోజే నాని గారి ప్యారడైజ్ సినిమా కూడా రిలీజ్ ఉంది సార్. మరి రెండు పాన్ ఇండియన్ సినిమాలు, రెండు పెద్ద సినిమాలు పోటీ పడతాయా మరి, లేదా డిస్కషన్స్ చేసుకుని ఏదో ఒక సినిమాని ముందుకు లేదా వెనక్కి తీసుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయా సార్?
అంటే రిలీజ్ డేట్ వీళ్ళు టెంటేటివ్గా అనుకున్నారు, ఆ డేటే ఉంటుందని కూడా కన్ఫర్మ్ ఏం కాదు, ఉన్నా తప్పలేదు. రెండు పెద్ద సినిమాలు ఒకేసారి రిలీజ్ అయ్యి పోటీలో రెండు హిట్ అయినటువంటి సందర్భాలు అనేకం చూస్తాం మనం. ఆయన పాన్ ఇండియా మార్కెట్ని టార్గెట్ చేసుకుని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్రెడీ గ్లోబల్ మార్కెట్లో తన ఇమేజ్ని నిలబెట్టుకోవడం కోసం ఇతను ప్రయత్నం చేస్తున్నాడు. ఇద్దరి గోల్స్ ఒకటేలా కనిపించినప్పటికీ వీళ్ళ టార్గెట్స్లో ఒక తేడా ఉంది. రెండోది కథకి సంబంధించిన సారూప్యం కూడా కొంత కనిపిస్తుంది. అంటే అక్కడ ఆ క్యారెక్టర్ చాలా కింది స్థాయిలో మొదలవుతోంది, ఇక్కడ కూడా ఆ క్యారెక్టర్ కింది స్థాయిలోనే మొదలవుతోంది అనేది అర్థమవుతోంది. దీని ఎక్స్పాన్షన్ గ్లోబల్ లెవెల్లో ఉండబోతోంది అనేది హింట్ ఇచ్చాడు. ఏది రామ్ చరణ్ సినిమాకి సంబంధించి పెద్దికి.
ఓకే.
అలాగే ఇక్కడ కూడా ఇది ఎక్కడో మొదలై ఒక జాతి విముక్తి కోసం పోరాటం చేసేటువంటి పాత్రగా చెప్తున్నాడు ఆయన డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల.
అందుకని ఇవి రెండూ కూడా రూరల్లో మొదలై గ్లోబల్లో తేలేటువంటి క్యారెక్టర్లుగానే కనిపిస్తున్నాయి. అలాగే కింది స్థాయిలో మొదలయ్యే క్యారెక్టర్లు కింది స్థాయిలో మాత్రమే కాదు, కింది కులాల్లో <laughs> మొదలయ్యేటువంటి క్యారెక్టర్లుగా కూడా కనిపిస్తున్నాయి. ఇలా అనేక సారూప్యాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ ఆ ఏరియా వేరు, ఈ ఏరియా వేరు. ఈ రెండు ఏరియాలు ఒకేలా కనిపించేటువంటి భిన్నమైనటువంటి ప్రాంతాలు కాబట్టి ఒకే సినిమా అని అనుకునే ప్రమాదం అయితే ఉండదు.
ఓకే.
అందుకని డెఫినెట్గా ఆ ఆడియన్స్ ఆ సినిమానే ఎంజాయ్ చేస్తారు, దీన్ని ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు ఇచ్చిన రిలీజ్ డేట్స్కి కమిట్ అయ్యి సినిమాలు రిలీజ్ చేస్తున్నా కంటెంట్ ఉంటే ఏమీ కాదు.
ఓకే.
కంటెంట్ ఉండి రెండు సినిమాలని ఆదరించిన చరిత్ర మనకు మొదటి నుంచి ఉంది.
ఓకే.
రెండేంటి మూడు సినిమాలు హిట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే ఎక్కువ పండుగ సీజన్లో వచ్చేది సార్, మా నార్మల్ టైంలో తక్కువ బడ్జెట్ ఉంది.
అంటే మార్చ్ అంటే మీకు సమ్మర్ మొదలయ్యేటువంటి పరిస్థితి. సమ్మర్ మొదలవుతున్న టైంలో కొంత రిలాక్సేషన్ మొదలవుతుంది. మొదలై సినిమా మీద టాక్ స్ప్రెడ్ అయ్యే టైంకి ఎగ్జామ్స్ కంక్లూడ్ అయ్యి స్టూడెంట్స్ ఫ్లో మొదలవుతుంది. మొదలైన తర్వాత మార్చిలో హిట్ కొడితే సినిమా మే మంత్ ఎండింగ్ వరకు, అంటే జూన్ 14 వరకు కలెక్షన్స్కి అవకాశం ఉన్నటువంటి టైం అది.
ఓకే.
అందుకని అది మంచి టైమే సెలెక్ట్ చేసుకున్నారు. ఆ టైంలో రెండు సినిమాలని హిట్ చేసేటువంటి క్యాపబిలిటీ, అంటే హిట్ అంటే ఇప్పుడు ప్రస్తుతం సిల్వర్ జూబ్లీలో మరొకటో కాదు, థియేట్రికల్గా సక్సెస్ఫుల్గా రన్ అవటం, థియేట్రికల్ రైట్స్ కొనుక్కున్న వాళ్ళు లాభాలతో బయటపడటం, ఆ లాభాలను ఇచ్చే అవకాశం రెండు సినిమాలకి ఉంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.
Okay sir.
గతంలో ఏంటంటే ఇది సిల్వర్ జూబ్లీ ఆడుతుంది, లేకపోతే ఇది సంవత్సరం ఆడుతుంది అనేటువంటి ఒక అంచనాలు ఉండేవి. ఈ అంచనాల్లో యువతల సినిమా కనుక ఇబ్బంది పెడితే అది తగ్గేది. ఇలా తక్కువ రోజుల్లో ఎక్కువ డబ్బులు చేసుకుని హిట్ అయిన సినిమా కంటే ఎక్కువ డబ్బులతో తక్కువ రోజులు ఆడి వెళ్ళిపోయిన సినిమాలు కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే ఇద్దరు పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయితే ఒక హీరో సినిమా శతదినోత్సవాలు జరుపుకునేది, ఇంకో హీరో సినిమా 50 రోజులు ఆడేది. కానీ దీని కలెక్షన్స్ దాన్ని మించి ఉండేవి. అంటే ఓపెనింగ్స్ కుమ్మేసి తర్వాత డౌన్ అయ్యేది సినిమా.
ఓకే.
మొదటి 15 రోజులు విపరీతంగా ఫుల్ చేసేసి ఆగిపోయేది. అది స్లోగా రన్ నడిచేది. రన్ నడిచి 100 రోజులు కనిపించేది, కానీ ఆ 100 రోజుల కలెక్షను ఈ సినిమా కలెక్షన్లో సగం ఉండేది. అలాంటి చరిత్రలు కూడా చూసాం మనం.
ఓకే.
అందుకని ఒకే సీజన్లో రెండు సినిమాలు రిలీజ్ అవ్వడం పెద్ద వింత విశేషం కాదు.
Okay sir.
దేని క్యాపబిలిటీని బట్టి దాని వసూలు నడుస్తాయి. ప్రస్తుతం థియేట్రికల్ టార్గెట్ చాలా లిమిటెడే. బయ్యర్స్ ప్రాఫిట్తో బయటపడటమే లక్ష్యం. అది సర్వ్ చేయగలిగితే ఏ సినిమా అయినా హిట్ కిందే లెక్క.
Okay sir. Thank you so much sir.
Thank you.